cervical spondylosis నివారణ మెడినైన్తోనే సాధ్యం. cervical spondylosis అలాగే లుంబార్ spondylosis అనేవి spondylosis లో రెండు రకాలు. cervical spondylosis మెడలోని ఎముకలు అరిగిపోవటం స్టార్ట్ అయినప్పుడు సంభవిస్తుంది. గతంలో ఈ cervical spondylosis వృద్ధాప్యంలోనే ఎదుర్కొనేవారు. కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. దీంతో జీవనశైలి మొత్తం దెబ్బతింది. అందుకే cervical spondylosis ఇప్పుడు వయసుకు సంబంధం లేకుండా వస్తుంది. ఏ వయసు వారికైనా ఈ cervical spondylosis వస్తుంది. అయితే వయసును బట్టి దీని లక్షణాలు పెరుగుతాయని చెప్పాలి. మరి వెంటనే ఈ వ్యాధిని గుర్తించి వైద్యులను సంప్రదిస్తే తగిన వైద్యం అందుతుంది. అలా అందకపోతే నడవడం కూడా కష్టమవుతుంది. ఈ వ్యాధిని అశ్రద్ధ చేస్తే ఎముకలు బలాన్ని కోల్పోయి మెడను కూడా ప్రభావితం చేస్తాయి. మెడ డిస్క్ నెమ్మదిగా విచ్ఛిన్నమవుతుంది. ఇది మరింత నొప్పికి కారణమవుతాయి. ఆ తర్వాత వెన్నెముక వరకు ఈ వ్యాధి వ్యాప్తించి క్రమంగా వెన్నెముకకు కూడా దెబ్బతీస్తుంది. cervical spondylosis మెడ నుంచి చేతులు, భుజాలకు వ్యాప్తిస్తుంది. చికిత్స చేయకుండా వదిలేస్తే సర్వైకల్ నొప్పి, కూర్చోవటం, దగ్గడం, తుమ్మటం, మెడను వెనుకకు వంచడం వంటివి చేస్తే మరింత పెరిగి cervical spondylosis మరింత పెరుగుతుంది. కండరాలు బలహీనత వచ్చి ఏది సరిగ్గా పట్టుకోవడం కూడా కష్టమవుతుంది. తలనొప్పి, తిమ్మిరి, ఎముకలు బలాన్ని కోల్పోవటం, మూత్రాశయ సమస్యలు వంటివి చుట్టుముడతాయి. మరి ఈ వ్యాధికి సరైన చికిత్స చాలా అవసరం. వ్యాధి మూలం గుర్తించి మూల కారణాన్ని సమూలంగా తొలగించేలా చికిత్స తీసుకున్నప్పుడే cervical spondylosis సమూలంగా పరిష్కారమవుతుంది. అందుకే ఈ cervical spondylosis చికిత్స కోసం సరైన వైద్యులను ఎంపిక చేసుకోవటం ముఖ్యం. అనుభవజ్ఞుడైన వైద్యులను కలిసినప్పుడే cervical spondylosis వ్యాధిని సమూలంగా పరిష్కరించే అవకాశం ఉంది. మరి మీరు కూడా cervical spondylosis వ్యాధితో బాధపడుతున్నట్లయితే ఈ సమాచారం మీకోసమే. cervical spondylosis వ్యాధికి కారణాలు కనుక్కుని పూర్తిగా ఈ వ్యాధిని నయం చేయగల సామర్థ్యం ఉన్న వైద్యులు మెడినైన్ సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ లో ఉన్నారు. ఇక్కడ ఎన్నో రకాలైన రోగాలకు హోమియోపతి, ఆయుర్వేదంలో అనుభవం ఉన్న వైద్యుల సమక్షంలో మీ సమస్యను పరిష్కరిస్తారు. మెడినైన్ లో acupuncture, acupressure, chiropractic, herbal, naturopathy, panchakarma, Siddha, yoga వంటి ఎన్నో రకాల చికిత్సా విధానాల ద్వారా వ్యాధిని ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీ సమస్యను పరిష్కరిస్తారు. మరి మెడినైన్ హాస్పిటల్ను ఎలా సంప్రదించాలంటే 8428421003 ఫోన్ నంబర్ ద్వారా సంప్రదించవచ్చు. ఇక దీని క్లినిక్స్ దిల్సుఖ్ నగర్, కొత్తపేట, కేపీహెచ్బి, కూకట్పల్లి మరియు సికింద్రాబాద్ లో కలవు.